Palnadu జిల్లాలోని మైనారిటీలు బీజేపీతో పొత్తుకు ముందు ఎంతో కొంత టీడీపీకి అనుకూలంగా ఉండేవారు. కానీ పొత్తు తర్వాత టీడీపీకి దూరమయ్యారు. పల్నాడులోని 7 నియోజకవర్గాల్లో ఈసారి ముస్లింలు పూర్తి వ్యతిరేకంగా ఉన్నట్లు సర్వేలో తేలింది. దీంతో పల్నాటి టీడీపీ ఏం చేయాలో తెలియక నేతలు తలలు పట్టుకుంటున్నారు. ఈ 4% రిజర్వేషన్ వెనుకబడిన తరగతుల ప్రాతిపదికన ఉంది. దీనిపై నేను బీజేపీని, ఇతర ప్రతిపక్షాలను ప్రశ్నిస్తున్నాను. అన్ని మతాలలో బీసీలు, ఓసీలు ఉన్నారు. ఇవి రాజ్యాంగ నిబంధనలకు లోబడి వెనుకబడిన తరగతుల ప్రాతిపదికన ఇవ్వబడిన రిజర్వేషన్లు. అలాంటి రిజర్వేషన్లపై రాజకీయాలు చేసి వారి జీవితాలతో ఆడుకోవద్దని సీఎం జగన్ అన్న సంగతి తెలిసిందే. తాము ముస్లిం రిజర్వేషన్లను కొనసాగిస్తామని ఏపీ సీఎం వైఎస్ జగన్ తెలిపారు. 6 నూరైనా 100 ఆరైనా మైనారిటీలకు 4% రిజర్వేషన్లు ఉండాల్సిందేనని జగన్ స్పష్టం చేశారు. దీనికోసం ఎంతవరకైనా పోరాడతానని చెప్పారు. దానికి అనుబంధంగానే గంపగుత్తగా ముస్లిం ఓటర్లందరూ వైసీపీ ప్రభుత్వానికి తమ మద్దతు తెలిపినట్లు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. చంద్రబాబు బీజేపీతో కలవడమే ముస్లిం ఓటర్లలో తీవ్ర అసంతృప్తికి కారణమని, దాని ప్రభావం అనేది ఖచ్చితంగా జూన్ 4వ తేదీన కనబడుతుందని వైసీపీ నేతలు అంటున్నారు.